అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా, అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, కత్తి మీది సాములాంటి వృత్తి నీదిరా, ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. పొద్దు పొద్దున పొద్దు పొడుపు అయితవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు. లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులన్న మూటగట్టి మోసుకొస్తావు. అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా. నాలాంటి మట్టిలోన రత్నాలు వెలికి తీస్తావు, ఈ మట్టి మనిషి బతుకు మారే రాత రాస్తావు. రాతి గుండెనైనా మార్చే రాగమైతావు, రాతి గుండెనైనా మార్చే రాగమవుతావు, జాతి మేలు కోరే.
ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారధిగా ఉంటూ ఈ ప్రాంత సమస్యలను వెలుగులోకి తెస్తూ ప్రజాపక్షం దినపత్రిక మరింత మున్ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ దినపత్రికలో విలేకరిగా పనిచేస్తున్న అలీ మరిన్ని ప్రజల నుంచి ఆదరాభిమానాలు అందుకొని ముందుకు సాగాలని ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా కోరడం జరుగుతుంది. Best of luck Ali.
రోజు కోరుట్ల పట్టణ ప్ర పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రజాపక్షం క్యాలెండర్ని విడుదల చేయడం జరిగింది. సమాజంలో నాలుగవ పిల్లర్ అయినటువంటి న్యూస్ పేపర్ వార్తాపత్రిక మును ముందుకు ప్రజల్లో చొచ్చుకుపోయి ప్రజల సమస్యలపైన పోరాడాలని, అదేవిధంగా ప్రతి న్యూస్ పేపర్ వాళ్ళు కూడా ప్రజల సమస్యలపై పోరాడాలని, ముఖ్యంగా ప్రజాపక్షం ఆ, రిపోర్టర్ అలీ ఏదైతే ఉన్నారో ముందు ముందుకు ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ thank you.
ఈరోజు ప్రజాపక్షం క్యాలెండర్ బహిష్కరించిన ఎస్ఐ గారికి, మా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు శేఖర్ గారికి, నా తోటి విలేకరులందరికీ ధన్యవాదాలు. ప్రజాపక్షం విలేకరు అలీ హిందూ గల్డు అందులో లేడని సందేహం వలదని మొత్తం మూల మూలకు చొచ్చుకపోయి వార్తలను సేకరిస్తాడు. Best of luck Ali.
Go ahead, thank you.
Prajapaksham calendar ఆవిష్కరణ నేడు కోరుట్ల పోలీస్ స్టేషన్లో ఆవిష్కరించడం జరిగింది. ఇందుకు మా ఎస్ఐ కోరుట్ల ఎస్సై శ్రీకాంత్ సార్ గారు, మరియు మా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ముఖ్య చంద్రశేఖర్, రామకృష్ణ అన్న, మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు ఆకుల మల్లికార్జున అన్న, వీరందరికీ విచ్చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.